అండి చూడండి, ఫస్ట్ సారి ఏమైందంటే మనకి ఇక్కడ గ్యాస్ పెట్టడానికి వచ్చినప్పుడు లైన్ చూడండి తక్కువే ఉంది. దగ్గర దగ్గర నా ముందు అయితే 1 2 3 3 4 కార్లు, ఒక ఆటో. మీరు బాగా చూస్తే ఒక ఆటో ఉంది అంతే. కానీ ఇప్పుడు వచ్చి నా లైను పెద్దగా ఎంత ఉండిద్ది దగ్గర దగ్గర కాదన్న లైను ఒక గంట గంటన్నర లైన్ చుట్టుగానే అవ్వదు. ఇప్పుడు ఇది 4 ఉన్నాయి కార్లు ఉన్నాయి కదా, ఒక దగ్గర 4 కార్లు ఉన్నాయి కదా, 4 కార్లు ఒక ఆటో ఉంది కదా. ఇప్పుడు బండికి ఒక 5 నిమిషాలు పెట్టుకోవాలి. బండి 5 నిమిషాలు అంటే దగ్గర దగ్గర ఇప్పుడు మనకి 20 నిమిషాలు పట్టొచ్చు. 20 నిమిషాలు ఏమైందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి టైం ఉంది కదా, ఇల్లు బండికి 5 నిమిషాలు వేసుకున్నా ఇల్లు ఏంటంటే క్యాష్ పే చేయడానికి లేట్ చేస్తారు కాస్త. ఆ లేట్ చేయకుండా గబగబ బండి పక్కన తీసుకుని ఒక క్యాష్ పే చేస్తే ఇబ్బంది లేదు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన దగ్గర దగ్గర చాలా వరకు అనేది అయిపోయింది అనమాట. చాలా టైం పోయింది. 20 నిమిషాలు కాస్త 25-30 నిమిషాలు పోతాయి. ఎవరైనా సిఎన్జి బండ్లు తీసుకోవాలనుకుంటే తీసుకోవద్దండి. ఎందుకంటే నా పాత వీడియోలు చూసుకోండి మీరు, సిఎన్జికి ఎంత పెద్ద పెద్ద లైన్లు ఉంచవలసి వస్తుందో. మైలేజ్ వస్తుందని ఒక పేరు చూసుకుంటే రోజుకు వచ్చి మనకి 3 గంటలు గ్యాస్ పెట్టడానికి పోతాయి. అది కూడా మన ఏంటి సిఎన్జి కోసం ముందు వెతక్కోవాలి. ఎలాగానే పర్వాలేదు దొరికిందిలే లైన్ ఉంచడమనే కాదు, ముందు వెతక్కోవాలి. లాస్ట్ వరకు సిఎన్జి దొరికిద్దో లేదో తెలీదు. 24 అవర్స్ ఎక్కడైతే సిఎన్జి దొరికిద్దో అక్కడ లైన్ ఉంచోవాలంటే దగ్గర దగ్గర గంటన్నర పైన పెట్టిద్ది. 2 గంటలు పోయినా 2 గంటలు పైన పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదన్నమాట. ఈ రోజులు ఎలా ఉందంటే సిఎన్జి బండ్లు అన్నీ ఎక్కువైపోయాయి. అందుకే ఎవరైనా సిఎన్జి బండ్లు తీసుకోవాలనుకుంటున్నారంటే నా పాత వీడియోలు ఈ 2 వీక్ బ్యాక్ 2 వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. సిఎన్జి కోసం ఎంత కష్టపడాల్సి వస్తుందో చూసుకోండి, ఒకసారి చూసుకుని బండి తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటున్నా అంటే బండి తీసుకోవద్దంటాను. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం ఎలా ఉందంటే అంత దరిద్రంగా ఉంది, బిజినెస్ సరిగ్గా లేదు, ఎప్పటి నుంచో ఉంది అలాగే ఉంది. ఏంటంటే చెప్పాక అంతకుముందు చెప్పాను, లాటరీ టికెట్ ఒక విధంగా కొంతమంది పడుతున్నాయి, కొంతమంది బిజినెస్ సరిగ్గా ఉంటుంది ఉండట్లేదు. ఎవరైతే కాస్త తెలివిగా చేసుకున్నారో వాళ్ళకి బిజినెస్ ఉంటుంది. అంటే ఒక ట్రిప్ పడంగానే పరిగెత్తకుండా అక్కడే ఉండి చూసి వెయిట్ చేసి ఈ ట్రిప్ మంచిదా కాదా అని చూసి గిట్టుబాటు చూసి చేస్తేనే. అంటే ఇప్పుడు మేము 10 గంటలు 12 గంటలు 2 గంటలు గ్యాస్కి పోతే మనకి 10 గంటలు మిగిలితే ఆ 10 గంటలు కూడా వెంటనే వెంటనే చేసుకోకుండా వెయిట్ చేసి ఒక గంట పైన 2 గంటల పైన ఇబ్బంది లేదు. మంచి ట్రిప్ లాంగ్ ట్రిప్ పడితేనే తీసుకొని చేస్తే తెలివిగా పర్వాలేదు, లాస్ట్లో అమౌంట్ కమ్మడి కంటే మీకు. కానీ చిన్న చిన్న ట్రిప్పులు ఇంకా దొరకట్లేదురా బాబా అని గవా తీసుకుని పరిగెత్తారంటే ఏమైందంటే ట్రిప్ అయితే అవుతాయి, చిన్న చిన్న ట్రిప్లు దొరుకుతాయి. దాన్ని దొరకడం వల్ల ఏమవుతుందంటే మన గ్యాస్ తొందర అయిపోయింది, అమౌంట్ సరిగ్గా కనబడదు. అరగంట ట్రిప్పే కదా 200 వస్తుందని చెప్పి వెళ్తారు. 200 100 రూపాయలు గ్యాస్ పోతే 100 రూపాయలు మిగులుతాయి కదా అని గబాల్ని వెళ్తారు. ఇలా ఒక అరగంట ట్రిప్పులు ఒక 4 చేసుకున్నా 400 వస్తారు కానీ వెళ్తారు. కానీ మనకు అరగంట టైం పట్టదండి. ఎలాగానే బండి కోసం అక్కడ వెళ్ళి కస్టమర్ కోసం వెయిట్ చేయాలి, అతను కాల్ చేయాలి, అతను రావాలి, బండిలో కూర్చోవాలి, మళ్ళీ దిగేటప్పుడు మళ్ళీ డబ్బులు వేయడానికి మళ్ళీ వెయిట్ చేస్తాడు, మళ్ళీ టైం పట్టిద్ది అనమాట. అదొక టైం వేస్ట్. మనుషుల కోసం వెయిట్ చేయడం ఒక టైం వేస్ట్. అరగంట ట్రిప్ వెళ్తే దగ్గర 40-40 నిమిషాలు అక్కడే పోతాయి, అంటే గంట పోతూనే ఉంది. అదే అంటున్నా, కాస్త లేట్ అయినా మంచి ట్రిప్ చూసుకోండి. ఎవరైతే చేసుకున్న వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు చూసుకుని చక్కగా మంచి ట్రిప్ అయితే చూసుకుని ఆ గిట్టుబాటుని తీసుకుని చేసుకోండి. ఎవరైతే కంపెనీలో ఉంటారో అంటే కంపెనీలో చేసేవాళ్ళు కాదు, కొత్తగా కంపెనీలో చేరాలనుకుంటున్నారో వాళ్ళు చెప్తున్నాను. ఇప్పుడు ఎవరైతే కొంత కొంత బండి తీసుకోకుండా మీరు ఇరుక్కోవద్దు అని చెప్తున్నాను. కానీ కొంతమందికి ఏంటంటే వాళ్ళకి పైన పట్టాలు నోటు పట్టాలని చూసేసి ఆహా బాగుంది సంపాదన మామూలు లేదు. కొంతమంది ఏం చేస్తారంటే అంటే ఒక విధంగా తప్పు అనుకోవచ్చు అండి. ఇప్పుడు నేను కూడా కొన్ని బ్యాక్ వీడియో చూస్తుంటే నా వీడియోలో కొన్ని వీడియోలు ఎలా ఉన్నాయంటే అమౌంట్ బాగా వచ్చిన వీడియోలు పెట్టాను, రాని అమౌంట్ కూడా వీడియోలో పెట్టాను. కానీ బాగా హైప్ ఏంటంటే ఎక్కువ వచ్చిన అమౌంటే బాగా వీడియోలు చూస్తున్నారు అనమాట, తక్కువ అమౌంట్ వచ్చిన అమౌంట్ చూడట్లేదు. అంటే మనిషి మైండ్ సెట్ చూడండి, ఎక్కువ వచ్చే అమౌంట్ చూసేనే బండి కొనాలంటే ఎవరైనా ముందు ఏం చేస్తారంటే ఎక్కువ వచ్చే అమౌంట్ చూసి బండి కొంటారనమాట, తక్కువ వచ్చే అమౌంట్ వదిలే అనుకోరు. అంటే వాళ్ళు బండి తీసుకోవాలని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు మెంటల్గా. ఇక్కడ కొన్ని వీడియోలు చూస్తారు కొంతమంది, ఇంకా చేతిలో కట్టలు కట్టబెట్టుకుంటారు, అబ్బా ఏముందో దీంట్లో వెళ్తే ఇంకా డబ్బులు డబ్బులు మామూలుగా లేదు సంపాదించుకోవచ్చు, మామూలుగా ఉండదు, ఒక 2-3 ఎకరాలు కొనుక్కొని వెనక్కి బ్యాక్ చేసుకోవచ్చు అనుకుని గోవా వెళ్తారనమాట. ఈ బండ్లు వచ్చేస్తారు. ఇప్పుడు నెలకి 50,000 సంపాదించాలన్నా చుక్కలు కనబడుతున్నాయి మనకి. ఏ నెలకి 50,000 సంపాదించాలన్నా చుక్కలు కనబడుతున్నాయండి. 50,000 సంపాదించలేకపోతున్నాం, 40,000 30,000 అట్ట కాదన్నా. మళ్ళీ దీంట్లో చెప్పా కదా మీకు, కట్టుకుని తీసి పక్కన పెట్టేస్తే మనకి ఇంకా మిగిలేది ఏమి ఉండదండి. ఇంకా మనమే మైనస్లో ఉంటాం. మామూలుగా బండి ఈఎంఐ, ఇంటి రెంటు, ఇంటి ఖర్చు, పిల్లలు స్కూలు లేకుండా ఉంటేనే 30,000 40,000 వస్తే మా విధంగా సరిపోతాయి. ఇంకా పిల్లలు స్కూల్ అని ఇంకా ఇంకా ఇక్కడ ఫ్యామిలీ పెట్టుకుని ఇంకా వేరే ఉన్నాయంటే ఇంకా మీకు ఆ డబ్బులు సరిపోవు. ఇంకా నెలాఖరు వచ్చి ఇంకా కష్టపడతారు, ఇంకా మీరు ఎక్కువ టైం చేయాలి. ఇంకా అది కాకుండా బండి ఈఎంఐ, ఇంటి రెంట్ కాకుండా వేరే ఇంకా అప్పులు ఉండి అది కూడా కట్టుకోవాలి, వడ్డీలు గిడ్డీలు అంటే దీన్ని దిగారంటే ఇంకా లోపల మునిగిపోతారు. అబ్బో ఎందుకురా బాబు ఉన్న అప్పులతో చచ్చిపోతుండే, కొత్తగా ఏంట్రా బాబు బండి తీసుకుని కూడా అనుకుంటారు. ఇంకా అంటే ఈ బండి కొనుక్కొని మీరు తిప్పలు తెచ్చుకున్నట్టే ఒక విధంగా చెప్పాలంటే. ఇప్పుడు ఎవరైనా అప్పులు ఉండి ఆల్రెడీ దీంట్లో చూసి బాగా సంపాదన వస్తుందని చెప్పి తీసుకొని తీర్చేద్దామని చెప్పి తీసుకున్నారంటే ఇంకా అయిపోయినట్టే. ఇప్పుడు ఎవరైనా పాత్రలు ఉన్నారంటే వాళ్ళు తెలివిగా ఎట్టగొట్ట వాళ్ళకి ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు సపరేట్గా బాడిగలు పిలుస్తారు, సపరేట్ రెంట్కి వెళ్ళి పని సంపాదించుకుంటారు ఎట్టగొట్ట కింద మీద పడి. వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి వాళ్ళు తప్పదు చేస్తున్నారు. కొంతమంది ఈ ఫీల్డ్లో చాలామంది గబగబా వచ్చేసిన తర్వాత కూడా బాధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇంకా వాళ్ళ దగ్గర ఏంది అందరి దగ్గర వెళ్ళి ఇంటర్వ్యూ చేయలేను కదా. మామూలుగా నేను గ్యాస్ కోసం లైన్లో ఉంచినప్పుడు చాలా మందికి వెళ్ళి మాట్లాడుకుంటాం కదా. ఇప్పుడు ఎవరైనా డ్రైవర్స్ కలిసి ఉన్నప్పుడు ఇలా మన బాధలు ఇంట్లో పెళ్ళాలకి ఇంకా ఇంట్లో వాళ్ళు చెప్పుకోలేము. ఇలా ఫ్రెండ్స్ దొరికినప్పుడు వాళ్ళు చెప్పుకుంటుంటాం, ఇలా ఉంది బిజినెస్ ఇలా ఇలా అని. ఇంకా వాళ్ళు చెప్పుకుంటుంటారు కదా, వాళ్ళైతే వాళ్ళతో ఇంకేం దాచేది ఏం లేదు, ఉన్నది చెప్పుకుంటాం. వాళ్ళ దగ్గర గొప్పలు చెప్పడం ఏముండదుగా. ఇంకా చుట్టాలు వీళ్ళకైతే గొప్పలు కాస్త కూర్చో చెప్పుకుంటాం అన్నమాట మనం, ఏంటి పర్వాలేదులే అది ఇది అనుకుంటాం. కానీ అసలు విషయం వాళ్ళు చెప్పుకుంటాం, వాళ్ళు కూడా మనసులో ఉన్నవి చెప్పుకుంటారు. బాధ వాళ్ళు బాధపడింది కూడా బయట పెట్టేస్తారు. ఎంతమంది చెప్తున్నారంటే కొత్త బండి తీసుకొని చాలా ఇరుక్కుపోయా ఉన్నా, అనవసరంగా బండి తీసుకున్నాం అని చెప్తున్నారు కొంతమంది. కొంతమంది పెద్దవాళ్ళు అయితే ఇంకా సీనియర్స్ అయితే తమ్ముడు అనవసరం తీసుకున్నాం బండి అయితే అసలు మామూలు బిజినెస్ లేదు, చండాలంగా ఉంది, వాడు ఇచ్చే అమౌంట్ సరిగ్గా లేదని. చాలా ఊబర్లో గురించి ఒక వీడియో తీశానండి. అది నేను అది ఈ వీడియో ఎలా ఉందంటే నేను దాని గురించి ఊబర్ గురించి ఒక 2 ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుతుంటే ఆ వీడియో 20 నిమిషాల పైన వెళ్ళిపోయింది. ఇంకా దాన్ని ఎడిట్ చేద్దాం వద్దా అని చెప్పి మళ్ళీ మళ్ళీ చూడడానికి ఉండదు లేదు. రోజువారీ ప్రాబ్లం అనమాట. ఊబర్లో మనం రేపు మేజర్గా ప్రాబ్లం 2 ప్రాబ్లమ్ జరుగుతున్నాయి. ఒకటి ఊబర్ ట్రిప్స్, ఒకటేమో మనకి వెయిటింగ్ టైం అనమాట. ఈ రెండు గురించి మాట్లాడదామంటే వీడియో ఎక్కడికి 20 నిమిషాల పైన వెళ్ళిపోయింది. ఇంక దాని నుంచి వదిలేని పక్కన పెట్టేశాను.
చాలామంది ఇప్పుడు అడిగిన దాంట్లోకి సమాధానం చెప్పాలంటే ఇప్పుడు వెహికల్స్ ఎలా ఉన్నాయంటే, కొన్ని వెహికల్స్ ఎలా ఉన్నాయంటే నాకు తెలిసిన వరకు ఇప్పుడు నేను ఏమైనా వెహికల్ గురించి ఎవరైనా ఫ్రంట్ వెహికల్స్ గురించి కొంచెం మాట్లాడాలంటే నేను ఇలా గ్యాస్ సిఎన్జి కోసం వెళ్ళి లైన్ల నుంచుని వాళ్ళతో మాట్లాడితే కానీ వాళ్ళు నాతో అంటే మనకు తెలియదు అనమాట. మిగతా విషయాలు ఎవరు బయట అంత ఇదిగా ఉండరు. ఈ సిఎన్జి లైన్ కోసం ఉంచున్నప్పుడే కాస్త ఫ్రీగా ఉంటారు అన్నమాట జనం. ఎవరు మాట్లాడితే గవర్నమెంట్ ఆన్సర్ ఇస్తారన్నమాట మనకి. కొంతమంది అయితే ఉన్నది నుండి చెప్తారు, కొంతమంది లేనిది కూడా చెప్తారన్నమాట. నేనేమంటానంటే మీరు కొత్తగా బండి అయితే కొనొద్దండి. ఎలా అయితే తెలంగాణ వాళ్ళు ఉండి ఇక్కడ ఒకసారి చూద్దాం అన్న వాళ్ళు రెంట్ తీసుకుని నడపండి. కానీ బయట నుంచి వచ్చి ఇక్కడ చూసి ఇక్కడ రెంట్లో ఉండి లేకపోతే ఇక్కడ కిరాయి చేసుకొని నడపాలంటే వాళ్ళు వచ్చినప్పుడు సరిపోతూ ఉంటాయి. లేకపోతే చాలా కష్టపడాల్సి వస్తుంది అనమాట. అందుకే అంటున్నాను, ఈ బిజినెస్ అయితే రావద్దని ఒకే విషయం చెప్తానండి. కానీ నేను వస్తాను, దీంట్లో చస్తాను, నేను చూస్తాను, నేను ఆ బాధ నేను పడాల్సిందంటే మీ ఓకే welcome అండి, రాండి. సారీ ఇలా అంటాను ఏమనుకోవద్దు. ఎందుకంటే వచ్చిన తర్వాత మీరు తప్పకుండా నాలాగే ఇలాంటి బాధపడకుండా ఎవరు ఉండరు. నేనే కాదు, ఇక్కడ ఎవరంటే ఎవరు ఉన్నారని వాళ్ళందరూ బాధపడుతూనే ఉన్నారు. కొంతమంది కంపెనీలో బండి అటాచ్ చేసి కూడా దాని నుంచి బయటకు వచ్చేస్తున్నారు మళ్ళీ. అంటే అది కూడా ఒక ప్రెషర్ అండి. గురించి చెప్పాలంటే చేసేవాళ్ళు ఎలా చేస్తున్నారు, ఇంకా తప్పదని. ఇంకా ఏం చెప్తానంటే ఇలా కంపెనీలో వెహికల్ తీసుకుని మీరు నడపాలనుకుంటే వచ్చి నడుపుకొని చూసి తర్వాత ఒక అభిప్రాయానికి వచ్చి తీసుకోండి. కానీ ఒకటి కంపెనీలో తీసుకున్న తర్వాత ఏమైందంటే అవి ట్రిప్స్ ఎలా ఉంటాయంటే ఎన్ని ట్రిప్స్ చేస్తే మీకు ఎంత డబ్బులు వస్తాయని చెప్పి ఉండిద్ది అనమాట. ఎంత ఎంత అమౌంట్ తక్కువ కట్టాలని ఉండిద్ది. అప్పుడు చేస్తారు, బాగుండిద్ది. కానీ ఎప్పుడైతే మీరు నార్మల్ వెహికల్ తీసుకుంటారో, కొన్ని మీ ఓన్ వెహికల్ తీసుకుంటారో, మీకు అప్పుడు అన్ని ట్రిప్పులు పడవండి. ఏంటంటే కంపెనీ ఊబర్ సంబంధించిన బండి తీసుకుంటే, ఇస్తారా బండి తీసుకుంటే అవి ట్రిప్పులు పడుతూనే ఉంటాయి. కానీ నార్మల్ బండికి దాని బండికి చాలా తేడా ఉంది. మీరు ఎప్పుడైనా కొత్త బండి తీసుకుని కొత్త ఐడి క్రియేట్ చేసినప్పుడు ట్రిప్పులు బాగానే పడతాయి ఆ నెల మొత్తం. ఆ తర్వాత సరిగ్గా ఉండవు. ఆ తర్వాత మీకు చుక్కలు కనబడతాయి అన్నమాట. ట్రిప్పులు సరిగ్గా దొరకవు, దొరికిన ఎంత వరస్ట్ ట్రిప్పులు మీకు దొరుకుతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఊబర్లో ఎవరైనా క్యాన్సిల్ ట్రిప్ చేయాలంటే వాళ్ళు వెంటనే క్యాన్సిల్ చేయరు. వాళ్ళు ఎలా పెడతారంటే, వీడు కస్టమర్ నా దగ్గర డబ్బులు అడుగుతున్నాడు, ఆఫ్లైన్ ట్రిప్లు అడుగుతున్నాడు చెప్పి క్యాన్సిల్ చేస్తారు. అవి కూడా ఆ ప్రాబ్లమ్స్ కూడా మా తలకాయ మీద పడుతుంటాయి. అది ఏదోనండి, ఏదో సంగతి. నా వీడియో అయితే చాలామందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. కానీ ఏదైనా ఫేక్, మనం ఫేక్ కాదు మాట్లాడుతుంది, మనం రియాలిటీ మాట్లాడుతున్నాం. ఉన్న విషయం ఇదే. వచ్చిన తర్వాత బాధపడే తిప్పులు ఎలా ఉంటాయంటే నాకు బాగా తెలుసు, నేను అనుభవించాను. ఇక్కడ ఆల్రెడీ పాత వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కొత్త వచ్చాను పక్కన పెట్టేస్తే ఇక్కడ పాత వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళతో చాలా మందితో మాట్లాడి తెలిసింది విషయం ఇదేంటంటే, ఈ కార్ బిజినెస్లో ఎప్పుడు తొందరపడి రాకూడదు, వస్తే మాత్రం అయిపోతాను అంటున్నా. అంతే సంగతి. ఏ చేసినా బాగుండదు. కానీ దీంట్లో వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే మరి మునిగిపోతారు, ఇంకా బయట రావడానికి అవకాశం ఉండదు. కొత్త బండి తీసుకుంటారు, దీన్ని దిగుతారు, తర్వాత బయటకు పోవాలంటే ఉండదు. ఇంకా మీకు ఫైనాన్స్ కానీ ఇది కానీ అన్ని 10 10 నెలలు కట్టుకుని ఉంటాయి, తప్పకుండా మీరు కట్టాల్సిందే. ఇంకా ఎలా ఉంటుందంటే నుంచి బయట పడలేరు అన్నమాట. ఉచ్చులో అది బండి తీసుకున్న తర్వాత 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పెట్టుకుంటారు కదా మీరు.
టైము. ఆ టైం వరకు మీరు ఎలా ఉండిద్దంటే ఈ టైం ఇప్పుడు తొందరగా అయిపోద్దిరా బాబు, దీని నుంచి బయటకు వచ్చేద్దాం అని అనుకుంటుంటారు. నెల వస్తుంటే అబ్బో ఏంట్రా బాబు ఇవి కట్టుకుని ఉంటాయి అనగా మీకు చుక్కలు కనబడుతుంటాయి. ఇప్పుడు ఈ నెల వచ్చేసింది, ఈ కట్టుకోవాలి ఎలరా బాబు ఎలా అని ఇది బాధపడుతుంటారు. ఇంకా టెన్షన్ ఎలా మొదలైందంటే మామూలుగా ఉండదు. అది కట్టిన తర్వాత ఒక 2-3 రోజులు రిలాక్స్ ఉండిద్ది అమ్మాయి అనుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే మళ్ళీ నెల ఆఖరి వచ్చిందో ఒక 20 తారీఖు స్టార్ట్ అయిందో అమ్మో కట్టుకోవాలి రేపు ఇంకా వెనకాల పడుతుంటారు. ఇంకా మీరు 20 తారీఖు మొదలుపెట్టి వచ్చే నెల 10 తారీఖు వరకు మీకు చేస్తూనే ఉంటారు. కట్టుకుంటూ ఉంటారు, వెనక పడుతూనే ఉంటారు. ఎంత ఎలా ఉంటుందంటే మీకు ఒక రేజ్లా తయారైద్ది అనమాట. సుఖంగా అయితే మీరు ఉండలేరండి. దీన్ని మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, 100% మీరు ఈ బండి తీసుకున్న తర్వాత సుఖంగా ఉండలేరు. ఏమన్నా కొత్త వాళ్ళు తీసుకొని దీన్ని దిగారంటే వాళ్ళంతే, వాళ్ళ జీవితం అయిపోయినట్టే అక్కడికి. ఇంకా అంతే, దీనికి అంకితం 3-4 సంవత్సరాల వరకు దీంట్లో బయట అయితే పడలేరు. ఎప్పుడైతే ఈఎంఐ అయిపోద్దో అప్పుడు, లేకపోతే కనీసం 2-3 సంవత్సరాలు నడిపి అప్పుడే బండి అమ్ముకుంటేనే. కొత్త కొత్త బండి తీసుకున్నా నా వల్ల కాదు అమ్ముకున్నా అంటే ఫైనాన్స్ వాడికి తిరిగి ఇచ్చినా మామూలుగా ఉండదు. ఇంకా మీరు చేతి డబ్బులు వేసి కట్టరన్నమాట. అలా ఉండిపోయింది అనమాట. అది సంగతి. ఓకేనండి, ఎనీథింగ్ ఏదైనా సరే ఉంటాను. టేక్ కేర్, బాయ్, జాగ్రత్త. ఎర్నింగ్స్ వీడియో చేయట్లేదండి. ఎర్నింగ్స్ ఏమున్నాయని చేయడానికి, ఎర్నింగ్స్ ఉంటే ఉంటే చేయొచ్చు, లేదు తక్కువ ఉన్నాయి. తక్కువ ఉన్నాయంటే ఒక మాదిరిగా ఉన్నాయి, లేవు అంతగా లేవు. ఈ ఎర్నింగ్స్ వీడియో చూసి పాపం చాలామంది పాపం ఏదో అనుకుంటున్నారు. ఇప్పుడు మన యూట్యూబ్లో కూడా చాలామంది ఈ వీడియోలు పెట్టిన వీడియోలు ఎలా ఉన్నాయంటే ఎర్నింగ్స్ పెట్టేసి వాళ్ళు ఎంతో సంపాదిస్తాను అనుకుని పెడుతున్నారు. రియాలిటీ మాట్లాడాలండి. రియాలిటీ అనేది మాట్లాడితేనే. ఇప్పుడు ఒకడు నెలకు 1,00,000 రూపాయలు 80,000 సంపాదించాలంటే మామూలుగా లక్ష కాదండి, 80,000 అనుకుందాం, 1,00,000 రూపాయలు అనుకుందాం. 1,00,000 రూపాయలు సంపాదించాలంటే దానికి ఏంటంటే దాంట్లో గ్యాస్ తీసేయాలి. గ్యాస్ పెట్రోల్ రెండు కలిపి చెప్తున్నాను అనమాట. మెయింటెనెన్స్ ఖర్చు ఆ డబ్బులు మొత్తం తీసేయండి. అది తీసేసి మైనస్ చేసి మాట్లాడండి, అప్పుడు రియాలిటీ అనేది కనబడుతుంది అనమాట. 1,00,000 రూపాయలు కాదు 30,000 కనబడతాయి గంటికి అంతే. 80,000 కాదు 25, 30,000 40,000 కనబడతాయి. 40,000 కష్టం కనబడాలంటే 30,000 కనబడతాయి అనుకుంటా. వాడు పెట్టే ఎర్నింగ్స్ ఎలా ఉంటాయంటే మామూలుగా ఉండదు, దారుణంగా పెడతారన్నమాట. అబ్బో లక్షల్లో సంపాదిస్తున్నాం అన్నట్టు ఉండిద్దంట వీడియోలో. కొన్ని వీడియోలు చూస్తుంటే మనకి ఇంకా చూసి బెత్తరపోయి అబ్బా ఏముందిరా బిజినెస్ అని గబగబా మూట ముద్ద సర్దుకొని ఎక్కడ నా అప్పు 2-3 లక్షలు అప్పు చేసి బండి తీసుకుని ఇంక ఏదో మనం కూడా మామూలుగా ఉండదు, మనం కూడా ఒక కూకట్పల్లి కానీ కొండపూరు కానీ ఒక మంచి ల్యాండ్ తీసుకుందామండి. సారీ అండి, ఇది కాస్త ఎక్కువ చెప్పినట్టుంది, సారీ ఏమనుకోవద్దు. నేను ఇంతవరకు వీడియో ఇంతవరకు కట్ చేస్తానండి. యూట్యూబ్లో వీడియోలు చూసి సంపాదన ఇలా ఉంది ఇలా ఉంది చెప్పి గబాల్ని దిగేసి తీసుకుంటారని చెప్పడానికి చెప్తున్నానండి. ఎర్నింగ్స్ ఒక విధంగా ఒక రోజు బాగుంటాయి, ఇంకో రోజు సరిగ్గా ఉండవు. చాలా వరకు మనం నెలకు 30 రోజులు కూడా చేయలేమండి. నెలకు 30లో 20-25 రోజులు చేయగలం. బాగా కష్టపడాలంటే 12 గంటలు చేసామంటే నెలలో 30 రోజులు కూడా చేయలేం, 20-20 రోజులు చేస్తాం అనమాట. ఆ 20 రోజుల్లో మనం ఎంత మనం కట్టుకోవాలో చూసుకోండి మీరే. కొంతమంది కష్టపడే వాళ్ళు ఉన్నారు, కష్టపడతారు కదా అట్లా, కానీ చెప్తున్నా మామూలుగా. ఓకేనండి, టేక్ కేర్, జాగ్రత్త బాగ్రత్త. ఏదైనా సరే నా ఇన్ఫర్మేషన్ ఒకటే ఒకటి చెప్పాను మీకు, మీకు ఎంతవరకు అర్థమైందో అది మీ ఇష్టం అనమాట. ఆ తర్వాత మీరే ఎవరి కర్మకు వాళ్ళే బదులు అంటాను నేను. నా మాటలు కాస్త మీకు నొప్పిగా అనిపించినా బాధ అనిపించినా రియాలిటీ అనేది ఇదే. నన్నే కాదు ఏ డ్రైవర్ని అడిగి కనుక్కున్నా వాళ్ళు చెప్పేది ఇదే. ఒకరైనా చెప్పారంటే బాగుంది సూపర్గా ఉందంటే అది అబద్ధం అండి. అది ఓకే, బాయ్.
నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసుకో.